Calvary temple minister Satish Kumar గారు వేల కోట్ల రూపాయలు ఉండి ఉదయం డ్రెస్సు, మధ్యాహ్నం డ్రెస్సు, సాయంకాలం డ్రెస్సు, బెంచ్ కార్లు, డిజిటల్ చర్చి. నువ్వు హైదరాబాద్లో ఉండి మొత్తం భారతదేశం అంతా ఒక్కడే కనబడతావు, ఇంకే పాస్టర్ ఉండకూడదు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో క్రైస్తవులు మీద దాడులు జరుగుతున్నాయి, నీకు బాధ్యత లేదా? చర్చికి వచ్చి యేసుక్రీస్తు నమ్ముకున్న కులాన్ని వదిలిపెట్టలా. బ్రాహ్మణ క్రైస్తవులు, కమ్మ క్రైస్తవులు, రెడ్డి క్రైస్తవులు ఎందుకు రారు? ఈరోజు నూట నలభై కోట్ల మంది జనాల్లో ముప్పై నలభై కోట్ల మంది దళితులు ఉన్నారు. దళితులు మాత్రమే క్రైస్తవులు అన్నారు, జనాభాలో కేయరు. ఈ మచిలీపట్నంలో రెండు వేల పంతొమ్మిదిలో పన్నెండు వేలు ఉన్నారంట. ఎందుకు రా బాబు ఇన్ని అబద్ధాలు? అరవై వేల మంది ఉన్నారు ఈ మచిలీపట్నం నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ సీటు. వీళ్ళకి అడిగే దమ్ము ధైర్యం లేదు, భయం వీళ్ళకే. ఈ రకంగా జనాలు దళితులు పెరుగుతారా తగ్గుతారా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు బహుజన రాజ్యాధికారం కోసం అంబేద్కరిస్టులు ఎంతోమంది ఎంత చెప్పినా మీరు వినరు. మీకు లేచిన కానించి Y S R Congress party, Telugu Desam party, Janasena party, B J P party, సనాతన ధర్మం, హిందుత్వ, ఇయే మనకు లేచిన కానించి. రాజకీయాల్లో దేవుడి గురించి ఎందుకురా బాబు, దేవుడు మంచిగా బతకండి అంటే. కాబట్టి ఏంటంటే కల్వరి టెంపుల్ మినిస్టర్ సతీష్ కుమార్ గారు కార్పొరేట్ పాస్టర్లందరికీ కూడా విజ్ఞప్తి, గమనిక, నా విన్నపం, మీరు స్పందన, మీరు కలెక్టర్ ఆఫీస్, మీరు మీరు కలెక్టరు, అయ్యా బాబులు దొరలో ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రం గురించి పట్టించుకోండి, మణిపూర్ గురించి పట్టించుకోండి, పాస్టర్లో భారత రాజ్యాంగం గురించి పట్టించుకోరా మీకు? నీ రోజు నువ్వు చర్చిలో ప్రార్థన చేసుకున్నావంటే భారత రాజ్యాంగం అది లేకపోతే నువ్వు చర్చిలో ప్రార్థన చేసుకుంటావా? తిని డోలాడుతున్నావు సిగ్గు లేకుండా. పార్లమెంట్ భవనంలో అంబేద్కర్ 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 అంటారు. దేవుడి పేరు తలిస్తే స్వర్గం అన్న దొరుకుద్దని చెప్పాను. నరరూప రాక్షసుడు, దుర్మార్గుడు, బురద పంది, కుక్క, నీచుడు, అసహ్యుడు, మనుషుల్లో పుట్టాల్సినోడు కాదాడు. వాడి గురించి మాట్లాడతాక ఒక్కొక్కడికి వెన్నులో వణుకు పుట్టుకు వస్తుంది. మొత్తాన్ని చంపుతారు, సావండి మొత్తం. ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్, బీజేపీ ఎంపీలు, వీళ్ళు ఆర్ఎస్ఎస్ కులోన్మాదులు, వీళ్ళు మొత్తాన్ని మిమ్మల్ని చంపేదాకా చ చచ్చే చావడానికి సిద్ధపడతారు. డబ్బు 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 మూటేసుకుని చచ్చిపోతున్నారు.
ఛత్తీస్గఢ్ రాష్ట్రం వెళ్ళండి దయచేసి. మచిలీపట్నం పాస్టర్లో, కృష్ణా జిల్లా పాస్టర్లో, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పాస్టర్లారా, వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, చచ్చిపోతున్నారు. మీ డబ్బులతో మూట నెత్తి మీద వేసుకుని మోసి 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 ముందుకు పడి అటు సావనన్న సత్తారు. కానీ ఆ డబ్బులు ఖర్చు పెట్టండి రా, ఛత్తీస్గఢ్ వెళ్ళండి రా బాబు. నేను ఇది ఎందుకు మాట్లాడుతున్నా? నేను మీ అందరికీ తండ్రులు అంటుండే, వయసులన్నీ మీకంటే పెద్ద చిన్న ఉండవచ్చు, పెద్ద ఉండవచ్చు. దేశభక్తుడిగా, ప్రభుని యేసుక్రీస్తు శిష్యుడిగా ప్రేమతో చెప్తున్నా. ఎందుకు నాకు ఈ గోల? నా మీద కేసులు పెట్టేస్తారు, నన్ను చంపేస్తా ఉంటారు, నాకు ఎందుకు వచ్చి పట్టింది ఇది? ముందున్న ప్రవక్తలు కూడా నా నాలాగే నిర్లక్ష్యం పెట్టారు. వాళ్ళు కూడా ప్రకటించారు ప్రకటించారు ప్రకటించారు. కొంతమంది ప్రవక్తలను చంపేశారు. నన్ను చంపుతాం చూస్తున్నారు ఈ దొంగ భాషల్లో, ఈ అబద్ధ బోధకులు, ఈ దళిత నాయకులు. ఊరి బాబు, నన్ను చంపడం అంత ఈజీ కాదు. ఎందుకంటే నేను నమ్ముకుంది దేవుణ్ణి, సృష్టికర్త నమ్ముకున్నా. నాకు భద్రత ఆయన ఇస్తాడు. నీ మీ పోలీసు వాళ్ళు మీ భద్రత మాకేం అవసరంలా. ఎస్పీలు డిఎస్పీలు పోలీసు వాళ్ళు మీ భద్రత మాకు అవసరంలా. మీకే భద్రత లేదు, పోలీసు వాళ్ళు మీకే భద్రత లేదు. ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి రేపొద్దున క్రైస్తవుల్ని ఇలా చంపాలంటే మీ స్టేషన్కి వచ్చి మీ మీ సీట్లో కూర్చొని అక్కడి నుంచి ఏకే ఫార్టీ సెవెన్ గన్లు, తుపాకీలు, రివర్లు తీసుకుని కాలుతారు. అప్పుడు మీరు చూసుకుని చేతులు కట్టుకుని చూస్తారు. మీరు ఒక బానిసలు. ఇటు పోలీసు వాళ్ళు పట్టించుకోరు, ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోదు, ఎమ్మెల్యేలు పట్టించుకోరు, మంత్రులు పట్టించుకోరు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే, ఏమైందిరా బాబు మీరు యేసుక్రీస్తు నమ్ముకొని యేసుక్రీస్తులో ఉన్న ప్రేమ కొద్దిగానే ఉందా? దుర్మార్గులారా, దొంగ బోధకులారా, సిగ్గులేదా బాబు మీకు? సిగ్గులేదు. నేను అందరిని అంటలా, నీతిమంతులు ఉన్నారు, యథార్థవంతులు. ఏమైంది నీకు నీతి? మోషే ఐగుప్తుడు ఇజ్రాయేలీని అన్యాయంగా కొడుతుంటే ఎందుకు కొడుతున్నారా నువ్వు అని అడిగితే, ఎదురు తిరిగితే మెడగా పట్టుకుని ఇసుకలో పట్టి కుక్కాడు. మరి ఇజ్రాయేల్కి ఆయన రక్షకుడయ్యాడు. నేను ఒక పెద్ద మోషేని అంటావు, నేను ఒక యేసుక్రీస్తుని అంటావు, నేను ఒక అపోస్తలుని పోనాడు, సిగ్గులేదా నీకు చెప్పుకుంటాకి? ఎవడన్నా ఉన్నాడా? ఇక అంతర్జాతీయ న్యాయస్థానానికి ఫిర్యాదులు చేయబోతున్నాం.
అంతర్జాతీయ క్రిమినల్ కోర్టులో ఈ ప్రధానమంత్రి Narendra Modi, Amit Shah, B J P B J P party ఉగ్రవాద పార్టీ అని పార్టీని రద్దు చేయబోతున్నారు. వీళ్ళు జైలు వేస్తారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం పట్టు తిరుగుతున్నాడు లోకేష్, జైలుకి వెళ్ళిపోతావు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని భారత రాజ్యాంగాన్ని గౌరవించి, భారత రాజ్యాంగం ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగం, బ్లాక్ బుక్ రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగాలు పనిచేయవు ఇక్కడ. జనాలు చూస్తూ ఊరుకోరు. వీళ్ళకేమో రోమన్ రాజ్యాంగం పాస్టర్లు, దొంగ పాస్టర్లకి, ఈ దొంగ పాస్టర్లకి రోమన్ రాజ్యాంగం, రోమా సామ్రాజ్యం. వీళ్ళు రోమీయులు, వీళ్ళు పోపులు అయిపోయారు. వీళ్ళు ఫ్రాన్స్ దేశంలో ప్రొటెస్టెంట్స్ని ఇట్లాగే నానా ప్రశ్నించేవాడిని. ఓ లక్ష పద్నాలుగు వేల మందిని బోసుకోత కోసాడు పోపు. నియంతలండి వీళ్ళు, పాస్టర్లు నియంతలే, పూజారులు నియంతలే. బైబుల్ చెప్పింది చేయడు పాస్టరు, ఖురాన్ చెప్పింది బోధించడు ఇమాము, పురాణాలు చెప్పిన ప్రకారం బతకడు ఈ పూజారి. తినే ఆహారం మీద ఆంక్షలు పెడతాడు, వేసుకునే బట్టల మీద ఆంక్షలు పెడతాడు, పేర్లు పెట్టుకుంటూ కూడా ఆంక్షలు పెడతాడు. వీడు మాత్రం శర్మ కర్మ వర్మ అని పెట్టుకుంటాడు. ఈ మాలామాధవులకేమో పెంటయ్య చెత్తయ్య ఈ పిచ్చి పిచ్చి పేర్లు పెట్టుకోవాలి. పేర్లు అందంగా ఉండకూడదు. డిజిటల్ ఇండియా అంటాడు పిచ్చోడు, మైండ్ పోయింది. డిజిటల్ ఇండియా అంట, ప్రపంచీకరణ, నగదు రహిత పరిపాలన, పౌరసత్వ ఉపసంహరణ బిల్లు, రైతు నూతన చట్టాలు, జమిలీ ఎలక్షన్లు, one nation one election, universal civil code. అరే బాబు మీకు సిగ్గులేదురా ఎన్ని చేసినా. పాస్టర్ రేపు పొద్దున కాషాయి బట్టలు వేసుకోమంటే వేసుకుంటావు దొంగ పాస్టర్. ఏ నీకు హక్కు లేదా? నువ్వు పౌరుడు కాదా? ఎందుకు ప్రశ్నించో? రేపు నీ చర్చిలకు వచ్చి నీకు జై శ్రీరామ్ అని జెండాలు పెడతారు, రాముడు విగ్రహాలు పెడతారు. ఈ చర్చి రాముడిది అంటారు. చర్చి కింద రాముడి విగ్రహం పెడతాం ఎంత పెద్ద పనిరా? శివుడి విగ్రహం, శివుడు శివలింగం పెడతాం ఎంత పెద్ద పని? వాళ్ళు తెగిచ్చేశారు. ఓ డొల్లాడుతావు, పెద్ద చర్చి కట్టుకుని డొల్లాడుతున్నావు. నీ చర్చిలు కూల్చేసి అది పార్టీ కార్యాలయంగా మారుద్దాం అంటున్నారు వాళ్ళు. అరే బాబు ఎంత పిరిగితానం ఏంటి, ఎంతకాలం బతుకుతావు నువ్వు? ఎంత ఎంత జాగ్రత్తకున్నా ఓ రోజు సావటం తప్పదుగా. ఒక్కో పాస్టర్కి డెబ్బై వచ్చినాయి, ఎనభై వచ్చినాయి, ప్రాణభయం, పోతాం రేపు మాపో. నువ్వేదన్నా తప్పించుకుంటావేమో కానీ మరణం తప్పించుకో. నా నామము నిమిత్తం తన ప్రాణం పోగొట్టుకునేవాడు తిరిగి రక్ పొందుకుంటాడని.
ఏ ప్రశ్నిస్తే అంత భయమా? ఏ ప్రధానమంత్రి పేరెత్తితే భయమా? ఫారెన్ డబ్బు ఆగిపోద్దని భయమా? కార్డు పోద్దని భయమా? ఇంటి స్థలం పోద్దని భయమా? ఉద్యోగం పోద్దని భయమా? ఏంటిది దౌర్భాగ్యం? దయచేసి చెప్తున్నా మచిలీపట్నం పాస్టర్లారా, ఇనరా, నా మాట కాదు, నేను మాట్లాడేవన్నీ బైబుల్ ఉన్నాయే మాట్లాడుతున్నా. నా సొంత మాటలు ఏదన్నా ఒక్కటో చూపించండి. నా వీడియోలు చూసుకోండి మీరు, నా ఫేస్బుక్ వెరిఫై చేసుకోండి. నా సొంత మాటలు మాట్లాడినా రాజ్యాంగ విరుద్ధంగా కానీ, చట్ట వ్యతిరేకంగా కానీ, ప్రజా వ్యతిరేకంగా కానీ ఏదన్నా మాట్లాడితే ఒక్క వీడియో చూపించండి. నేను క్రైస్తవుల కోసం, ముస్లింల కోసం, హిందువుల కోసం, నాస్తికుల కోసం, మనందరం కూడా అన్నదమ్ములు, అందరం కూడా కలిసి బతుకుదామని మాట్లాడుతున్నా. స్పందన రాదు మనకే. సరే, ఇక మీ ఇష్టం. ఎందుకంటే పాస్టర్ని, క్రైస్తవుల్ని ఖండించే హక్కు నాకు ఉంది. ఎందుకంటే నేను ఒక ఇవాంజలిస్ట్గా నాకు రిజిస్టర్ ఆఫీస్లో రెండు బైలాస్ ఉన్నాయి. ఓ ప్రత్యేకమైనటువంటి పౌరసత్వం నాకు ఉంది. నన్ను అరెస్ట్ చేయటం కూడా చట్ట ప్రకారంగా కుదరదు. నేను రూపాయి తీసుకోకుండా నా సొంత డబ్బులతో దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి మచిలీపట్నం సంక్షేమ సంఘం పెట్టి ఉచితంగా సేవలు చేస్తున్నా. అప్పులు అడిగి వాళ్ళని అడుక్కొని ప్రజల కోసం సేవ చేస్తున్నా. దేశభక్తుడిని నేను. ఇంత మాట్లాడుతున్నా కానీ కనీసం స్పందన లేదు. ఎప్పుడు ఎలక్షన్ వచ్చేస్తుందా, ఓటు అమ్మేసుకుందాం. దయచేసి మారండి. ఈరోజు ఉన్నాం, రేపు ఉంటామనే గ్యారంటీ లేదు. ఈ లోకం శాశ్వతం కాదు. మన వల్ల మన పొరుగు అని ప్రేమించాలి, శత్రువును కూడా ప్రేమించాలి. భారత రాజ్యాంగం వద్దంటే నువ్వు అసలు క్రైస్తవుడు, నువ్వేం క్రైస్తవుడివి, నువ్వేం పాస్టర్వి? రాజ్యాంగం మారుతానంటే, మనుధర్మశాస్త్రం తీసుకొస్తావంటే అసలు మాట్లాడు. ఎటువంటి చట్టాలు చూడు, వక్ఫ్ బోర్డు బిల్లు పెట్టారు, పార్లమెంట్ జాయింట్ యాక్షన్ కమిటీ, మొత్తం దొంగలు కాదురా బాబు మీరు. పార్లమెంట్ భవన్లో దేవుళ్ళు లాంటి వాళ్ళు ప్రవేశించాలి, అన్ని దెయ్యాలు ఉన్నాయి. అటు పెద్ద దెయ్యం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. నేను దేవుడు దేవుడికి పంపించాడు నన్ను, నేను మనిషికి పుట్టలేదు, నేను మనిషిని కాదు అన్నాడు. ఆయన ముందు అడగండి రా, అసలు అటువంటి పిచ్చోడిని పట్టుకుని ఆడతారంటారు మా మోడీ మా మోడీ మా మోడీ అని పిచ్చోడిని పట్టుకొని.
సరే, ఇక క్రైస్తవులకి నేను తెలియజేసేది ఏంటంటే, పాస్టర్లకి తెలియజేసేది ఏంటంటే, మీరు వినరు, చెవిటోడి చెవిలో శంఖం ఊదినట్టే. నువ్వు అరే మధు, నువ్వు ఎంత మొత్తుకున్నా నీ మాట మేము వినవురా. అరే దేవుడి మాట ఏం లేదు, ఆఫ్టర్ ఆల్ నువ్వెంతరా అన్నారు. నిన్ను నన్ను మనందరూ చూసిన దేవుడి మాట మేము వినం, బైబిల్ వాక్య ప్రకారంగా మేము బతకం, నువ్వెంతరా, నువ్వు ఆఫ్టర్ ఆల్ గాడివి, అనామకుడివి, నువ్వు చెబితే మేమేంటి ఏంట్రా అన్నారు ఇక్కడ మచిలీపట్నం పాస్టర్లో. సరే, ఏకంగా అక్కడికి వెళ్ళి ఇక్కడేమైనా సుఖపడుతున్నారా మీరు? సరైన నిద్ర ఉంటుందా? సరే నిద్రపోతున్నారా? ఫారెన్ డబ్బా పేస్తారేమో, కేసు వేస్తారేమో, అందరూ నేరస్తులు. ఈ రోజుకి చెప్పాలంటే నేరస్తులు మాత్రమే ప్రశ్నించరు. నువ్వు యథార్థవంతుడు అయితే ఎందుకు భయపడతావు ప్రభుత్వానికి, పోలీసు వాళ్ళకే? దొంగే భయపడతాడు పోలీసు వాళ్ళకి. పాస్టర్ నీకెందుకు భయం? పెద్ద భక్తుడు, చచ్చిపోతా నేను, అతసాక్షి అయిపోతా, యేసుక్రీస్తు నిమిత్తం చచ్చిపోతా, ఈ చంప కొడితే ఆ చంప తిప్పుతా. ఏం భక్తి రానిది? అర్ధ కేజీ సగం కోసం అన్నను చంపేస్తావు, సంపు తమ్ముడు చంపేస్తావు. నిన్ను సృష్టించిన సృష్టికర్తని యేసుక్రీస్తుని బూతులు తిడుతుంటే నీకు రోషం రాదు, నిన్ను తిడితే వచ్చేస్తుంది, నీ భార్య పిల్లల్ని తిడితే వచ్చేస్తుంది నీకు. యేసుక్రీస్తుని తిడితే రావు. నువ్వేం క్రైస్తవుడు రా బాబు నువ్వు? దయచేసి ఛత్తీస్గఢ్ రాష్ట్రం గురించి పట్టించుకోండి. మచిలీపట్నం పాస్టర్లారా, ఐలారా, బాబులారా, దొరలారా, మార్చి ఒకటో తారీఖు మీరు వెళ్ళలేకపోతే కనీసం కొంతమందిని పంపించండి, పంపించండి. అక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ముట్టడించాలి, గవర్నర్ని కలవాలి. ఓఫీర్ గారు వెళ్తారు. ఇప్పుడు నేనున్నా, నన్ను వెళ్ళనిస్తారా? నన్ను నా మీద ప్రత్యేకమైనటువంటి నిఘా. నేనేం రానులే, నేను ఇక్కడే ఉంటాను, నేను కనబడితే కాల్చేస్తాం అన్నట్టు ఉంది పరిస్థితి. మీరే చంపేస్తారన్నారు దొంగ భాషలారా.
ఇప్పుడు నా సంగతి తీసేయండి, ఛత్తీస్గఢ్ వెళ్ళండి, వెళ్ళి ఆ ముఖ్యమంత్రిని కలవండి, గవర్నర్ని కలవండి, కలిసి వినతి పత్రం ఇవ్వండి. రేపు మార్చి ఒకటో తారీఖున ఛత్తీస్గఢ్ అవుద్ది. ఆల్రెడీ మణిపూర్ తగలబడిపోయింది, ఛత్తీస్గఢ్ తగలబడిపోద్ది, తర్వాత తెలంగాణ, తర్వాత ఆంధ్ర, ఈ నార్త్ ఇండియా అట్టాక తగలబడిపోతుందిలే. పాస్టర్ని గ్యాంగ్స్టర్లు అంటున్నారు, పీడీ యాక్ట్ మీద అరెస్ట్ చేస్తున్నారు, ప్రార్థన చేసుకుంటే అరెస్ట్, బైబిల్ ఉంటే అరెస్ట్ చేస్తున్నారు. రేపు మీరు కూడా అదే పరిస్థితి వస్తుంది. ఏ మీకు రోషం లేదు, పౌరుషం లేదా? బానిసలా మీరు? పౌరుషత్వం లేదా? పెద్ద భక్తులు మీరు, బా సాత్వికులు, దీన మనసు, తగ్గింపు. నేనొక్కడ భక్తిహీనుడిని మీకు. బాగా గొప్ప అందరూ యేసుక్రీస్తు స్వభావమే. యేసుక్రీస్తు ఇట్లా లేడు, మీకులాగా లేడు. హేరోదు రాజును కూడా లెక్క చేయలే, ఆ నక్కతో ఇలా చెప్పండి అన్నాడు. హేరోదు రాజు యేసుప్రభు పుట్టినప్పుడు రెండు సంవత్సరాల పిల్లలందరినీ చంపేయమన్నాడు. నేను రాజుని, రాజు పుడితే రాజు కుటుంబంలో పుట్టాలి, పశువుల చేలలో పుడతామేంటి, చంపేయండి అన్నాడు. ముప్పై సంవత్సరాలు వయసులో మూడున్నర సంవత్సరాలు ఆయన సేవ చేశాడు. ప్రపంచం మొత్తాన్ని మార్చాడు. నువ్వు చేస్తున్నావు ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు చేస్తున్నావు, లెక్క పెట్టుకున్నావు. ఇరవై చర్చిలు కట్టా, నా చర్చికి వెయ్యి మంది వచ్చారు, లక్ష మంది వచ్చారు. ఏంట్రా నువ్వు వెయ్యి చర్చిలు కట్టింది, లక్ష మంది వచ్చింది? చెత్తను పెట్టుకున్నావురా బాబు నువ్వు, చెత్త, పనికి మళ్ళీ చెత్తని, పొట్టుని. ప్రభా ప్రభా అని ప్రతి ఒక్కరు పరలోకం చేరరు. తండ్రి చిత్తం చేయవారు పరలోకం చేరతారు. నీకు లేదు బుద్ధి లేదు, నీకు నీ సంఘాలు ఉన్న వాళ్ళకి బుద్ధి లేదు. ఒక్కడు మాట్లాడడం ఒకటే పేరు, పెద్ద చర్చి కట్టా, నేను పెద్ద చర్చి కట్టా చూశారా, ఎంత పెద్ద చర్చి కట్టానో, మా చర్చికి ఎంతమంది వస్తారో తెలుసా? ఏంట్రా నీకు వస్తే పరలోకం ఎంతమంది చేస్తారో చూసుకో, అసలు నువ్వు చేరతావో లేదో చూసుకో. రేత్రి నిద్ర ఉంటుందా, అడుగడుగున అవమానం, నన్ను అడుగడుగున అవమానపరుస్తారు, కించపరుస్తారు, హేళనగా మాట్లాడతారు. అరే నేను మట్టి, మట్టి పురుగుని, దుమ్ము ధూళిని, నా గౌరవం అవసరంలా, దేవునికి మహిమ ఉంటే చాలు నన్ను బట్టి. నాకు పేరు ప్రఖ్యాతులు అవసరం, మీకు మెల్లే నాకు అవసరంలా. వత్త ఏం పట్టరాలో, వెళ్ళేప్పుడు ఏం పట్టుకెళ్ళేది ఏమి లేదు. మీరేదో నన్ను అవమానపరుస్తున్నాను, ఓ మీ గురించి ఆలోచించి టెన్షన్ పడినాను, నేను అసలు పట్టించుకోను మిమ్మల్ని. అందరూ మేధావులే. బా పార్లమెంట్లో ఏం జరుగుతుందో తెలీదు, అసెంబ్లీలో ఏం జరుగుతుందో తెలీదు మీకు. మీకు తెలిసిందల్లా ఒకటి, జగన్మోహన్ రెడ్డి బాగా తెలుసు, చంద్రబాబు నాయుడు తెలుసు, లోకేష్ తెలుసు, పవన్ కళ్యాణ్ తెలుసు.
వీరాభిమానం. ఏ అది పవన్ కళ్యాణ్ ఏమనంటే కత్తులు వేసుకొచ్చేస్తారు, చంద్రబాబు నాన్న వచ్చేస్తారు. సిగ్గులేదురా మీకు క్రైస్తవులకి? యేసుక్రీస్తుని ఎటువంటి నీచంగా మాట్లాడుతున్నారు. బైబుల్ని బూతు పుస్తకం అన్నారా? మీరు అన్నం తిన్నారా, గడ్డి తిన్నారా? సిగ్గులేదు. దేవుడు చెప్పింది ఏమంటే ఖండించొద్దు అన్నాడు. అపోస్తలుడైన పౌలు మీకులా చేశాడా? అపోస్తలుడైన పౌలు మూడు సార్లు జైలుకి వెళ్ళాడు. కోర్టుకు వెళ్ళొద్దంటావు, కేసు పెట్టొద్దంటావు, ఈ చంపకూడదు ఆ చంప తీపంటావు. మరి అట్లాంటప్పుడు మరి నువ్వు ఎందుకు భూముల గురించి ఆస్తుల గురించి ఎందుకు వెళ్తావు కోర్టుకి? దేశంలో ఏం జరిగిపోతే నీకు అనవసరం. నీకు నా నీ భార్య, నీ బిడ్డలు, నీ ఇల్లు, నీ నీ ఊరు, నీ పార్టీ, నీ కులం. నేను ఒక భారతీయ పౌరుడిగా, ఒక నాన్ గవర్నమెంట్, ఓ ప్రత్యేకమైనటువంటి పౌరసత్వం నాకు ఉంది. నన్ను ఎవడు అరెస్ట్ చేయరు మీరు ఊహించినట్టుగా. మీరు ఏదనుకున్నారు, ఏదో ఈ బెయిల్ మధు జాన్సన్ వీడియోలకి మనం కామెంట్ పెట్టామంటే వీటితో పాటు మమ్మల్ని కూడా వేస్తారని. నన్నే వేయరు, మిమ్మల్ని ఏమేస్తారు? చంపడం అంత ఈజీ కాదు. ఎవడు చంపుతాడు నన్ను? బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా నన్ను మా ఆప్యాయతకు పలకరిస్తారు, అన్న అంటారు. నేను అందరి గురించి మాట్లాడుతున్నా, ఉన్నది మాట్లాడుతున్నా, న్యాయంగా మాట్లాడుతున్నా. మీకులాగా నటించను, వేషధారణ చేయను నేను. వా నటించేస్తారా బాబు, ఓ నటించేస్తారు. ఒక అంగి, మన నడికట్టు, టోపీ, సంకలో బైబులు, ఎందుకు? చేతి కర్రైనా రాగైనా వెండైనా సంచైనా పట్టుకెళ్ళొద్దు అన్నాడు. సువార్త నిమిత్తం ఉచితంగా రక్షణ మనకు ఉచితంగా వచ్చింది, డబ్బులు పెడితే వచ్చింది కాదు. ఓ ఐదు వందలు పరలోక రాజ్యానికి నీకు టికెట్ ఇస్తా అట్లాంటి వాళ్ళు బయలుదేరారు. ఇప్పుడు ఆ పూర్వం ఉన్నారు, ఇప్పుడు బయలుదేరారు. ఆ రోమన్ క్యాథలిక్స్ అనేవాళ్ళుగా ఐదు వందలు నువ్వు పరలోకం వెళ్ళిపోతావు, నీ పాపాలు నా చెవిలో చెప్పు, నేను దేవుడు చెబుతా. మీరు చేసేది ఏంటి? మీరు అదేగా. దేవుడికి భయపడ్డ ఈ క్రైస్తవుడు పాదిరికి భయపడతాడు, పాస్టర్కి భయపడతాడు. ఏయ్ మేము దేవుడికి భయపడం, వాక్యాన్ని భయ మా పాదరే మాకు దేవుడు. నా లేమంటే లేస్తాం, కూర్చోమంటే కూర్చుంటాం. అటువంటి వేషధారులైనటువంటి క్రైస్తవులారా, మీకంటే నాస్తికుడే బెస్ట్, దేవుడు లేడన్న నాస్తికుడే బెస్ట్. ఇంకొకవేళ అడన్నది కనికరం పొంది కుడివైపున దొంగ పరలోకం చేరినట్టు వెళ్తాడేమో చివరిలో. మీరు ఎట్టి పరిస్థితులు వెళ్ళరు. నేను చెప్పట్లా. నా మార్గం ఇరుకు మార్గము, సంకుచిత మార్గము, నా మార్గం నడిచేవారు కొందరే. ఎన్నో శ్రమలు పడి పరలోకం చేరవలసి ఉంది. అంటే నువ్వు ఏసీ రూమ్లో నుంచి ఎత్తపడతానంటావు, సుఖంగా ఎత్తపడతాను, పరలోకం వెళ్ళిపోతానంటావు. ప్రేమ ఉండదు, జాలి ఉండదు, దయ ఉండదు, కనికరం ఉండదు. నేను, నా డబ్బులు, నా కులం, నా హోదా, నా ఉద్యోగం, ఓ మురిసిపోతావు. చస్తే ఆరు అడుగుల స్థలం తీసుకెళ్ళి పాతేసేస్తే, సమాధి తవ్వు తీస్తే వికృత రూపం, పంచ అస్థి పంజరం చూస్తే భయం వేస్తుంది. ఓ భద్రంగా కాపాడుకో. ముఖానికి ఉదయం నుంచి సాయంకాలం దాకా వంద సార్లు చూసుకో. బ్యూటీ పార్లర్కి వెళ్ళు, తిను, తాగు, డొల్లాడు. ఎక్కడికి వెళ్తామో తెలియట్లే క్రైస్తవుడికి. నరకం పోతామా పరలోకం పోతామో తెలియట్లే. ఎందుకు నమ్ముకున్నారంటే ఉద్యోగం వస్తుందని నమ్ముకున్నా, డబ్బులు వస్తాయి బాగా ఆశీర్వదిస్తాడని నమ్ముకున్నా అనే అనే దౌర్భాగ్యులారా. అరే బాబు, మీకు అసలు మీకు ఆశీర్వాదాలు రావు. అట్ట వచ్చేవాడికి అడుక్కు తింటారు మీరు. నువ్వు ముందు నరకం తప్పించుకుంటా కోసం నమ్ముకో, లేకపోతే నమ్మబాకు. ఏంట్రా నువ్వు నమ్ముకుంటే అంతా నమ్ముకోపోతా. నువ్వు నమ్ముకున్నా నమ్ముకోమని దేవుడు దేవుడే, దెయ్యం దెయ్యమే. వస్తా ఏమిస్తా? ఇటు మతం మార్చుకున్నాడు, ఆ మతంలోకి వెళ్ళిపోయాడు, మాల మత మతంలోకి వెళ్ళిపోయాడు. సిగ్గులేదురా ఏంట్రా నువ్వు? కుచ్చులు లెగలేడు కులం కనిపెట్టి మాల మాదిగలు ఈ దేశాన్ని పరిపాలించారు. మౌర్యులు, మగధ సామ్రాజ్యం, మహర్ రెజిమెంట్. అరే ఈ దేశానికి ఈ సైనికులు రా మాల మాదిగలు. మరి వీడు పండించే పంటలు ఎందుకు తినడం సిగ్గులేదా నీకు? వీళ్ళు కనిపెట్టిన వస్తువులు ఎందుకు వాడకుండా, ట్రైన్ ఎందుకు ఎక్కుతున్నా, ఫోన్ ఎందుకు మాట్లాడుతున్నా, కంప్యూటర్ ఎందుకు వాడుతున్నా, సిగ్గులేదా? మను ధర్మశాస్త్రంలో ఉందిగా, మను ధర్మశాస్త్రం ఏం రాశాడు దాన్ని బట్టే బతుకు నువ్వు. నువ్వు తల నుంచి పుట్టావుగా, నువ్వు వేదాలే చదువు, గుళ్ళో నుండు. మరి ఎందుకు వచ్చా పార్లమెంట్కి? ఎందుకు వచ్చా? ఎస్పీ చదువుకుని ఉద్యోగం ఎందుకు చేస్తున్నావు నువ్వు? సిగ్గులేదా నీకు? ఛీ, ఏం బతుకులు రా మీ. చూస్తూ ఉండండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది. దొంగలు, దోపిడీ దొంగలు, కులోన్మాదులు, మతోన్మాదులు, ఉగ్రవాదులు పార్టీలన్నీ కూడా రద్దు కాబోతున్నాయి.
లాలూ ప్రసాద్ యాదవ్ వేసారుగా, ఏమంత పెద్ద దాన కుంభకోణం. మరి ఈ నరేంద్ర మోడీ ఎందుకేరు? ఎలక్ట్రల్ బాండ్స్ నరేంద్ర మోడీ ఎందుకేరు? పార్లమెంటు భవనంలో అట్రాసిటీ, అంబేద్కర్ గారిని అవమానపరిచి మాట్లాడాడు. పార్లమెంటు భవన్లో సుమోటుగా కేసు కట్టి ఆండ్లోనే వేయాలి అమిత్ షాని, ఆండేయులు. కాబట్టి పాస్టర్లారా, క్రైస్తవులారా, మీకు బాధ్యత ఉంది. నేను హైందువుల్ని ముస్లింలు అంటే వాళ్ళకి తెలియదుగా, వాళ్ళకి తెలియదు కాబట్టి పాస్టర్లారా, క్రైస్తవులారా, మీరు స్పందించకపోతే దేవుడు దిగుతాడు, మీకు ఒక్కొక్కటి గీపికి విమానం మాత ఎక్కుద్ది, దేవుడు నెత్తి మీద కొడతాడు, మీ మెదడు మోకాళ్ళకి వస్తుంది, మైండ్ కూడా పనిచేయదురా దరిద్రులారా. ఏమి జాలి లేదురా బాబు, జాలి లేదు, దయ లేదు, కనికరం లేదు. నా కడుపే నా దేవుడు. తిండి తిండి తిండి, నిద్ర, డబ్బులు డబ్బులు డబ్బులు, చదువులు, పేరు పేరు పక్కన ఆఫీసరు, ఎమ్మెల్యే, ఎంపీ, చౌదరి, పేరు పక్కన డిగ్రీలు. దేవుడిని నమ్ముకున్నా ఏం మారలా నువ్వు, ఏం మారలా. దేవుడు కూడా చూశాడు చూశాడు చూశాడు, ఇక తీర్పు స్టార్ట్ అయింది. విశ్వ న్యాయాధిపతి న్యాయపీఠం వద్దకు వచ్చేసావు. తీర్పు మామూలుగా ఉండదు. యేసుప్రభు వారు మొట్టమొదటికి వచ్చినప్పుడు గొర్రె పిల్లగా వచ్చాడు, యూదా గోత్రం సింహంలాగా వస్తాడు. ఇక అయ్యా క్షమించు బాబు క్షమించంటే ఉండదు ఇక అక్కడ. ప్రేమించే విషయంలో ప్రేమ స్వరూపి, శిక్షించే విషయంలో దహించు అగ్ని. ఇక మెమ్మెమ్మే బెబ్బెబ్బెబ్బేగా అడుక్కుంటాకి కూడా అడుక్కున్న అన్నం పెట్టేవాడు ఉండరు. దేశానికి పట్టింది కాబు, తింటాకి తిండి ఉండదు, ఉంటాకి ఇల్లు ఉండవు. ఈ పంచభూతాలు మహావేంద్రంతో లయమైపోతాయి. బైబిల్ తెలియదు మీకు, దేవుడంటే భయం లేదు, ప్రకటన గ్రంథం అంటే భయం మీకు. దేవుడి కంటే దెయ్యానికి ఎక్కువ భయపడతారా మీరు? భయం. నువ్వు చర్చికి వస్తావు, బాప్తిసం చర్చికి వస్తావు, ఏదైనా రాత్రి పిచ్చికాల్లో వచ్చినట్టు పరిగెత్తావు, వెళ్ళి తాళేపి చూసుకుంటావు, కాళ్ళకి కట్టించుకుంటావు, మెడకి చుట్టించేసుకుంటావు ఆంచెళ్ళు. నువ్వేం క్రైస్తవుడు నువ్వు? ఎందుకు నేను